హాయ్! హలో! అందరికీ నమస్తే. Welcome back to Jawan Barya. ఈరోజు వీడియోలో వెనక జవాన్ చూసారా? అంటే మా హస్బెండ్ ఇంటి వెనక మొత్తం వర్షం వల్ల వచ్చిన చిన్న చిన్న చెట్లు, గడ్డి ఇవన్నీ ఎక్కువైపోయాయి. సో, వాటిని క్లీన్ చేస్తున్నారు. ఇప్పటికే నేను గడ్డి క్లీన్ చేసే మిషన్ కోసం ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. షార్ట్ వీడియో మేబీ అది నాది కొత్త ఛానల్ కాబట్టి ఆ వీడియో ఏం వైరల్ అవ్వలేదు. అందరు చూసుండరు. అయితే ఇదే గడ్డి క్లీన్ చేసే మిషన్ అనమాట. చిన్న చిన్న చెట్లు, చిన్న చిన్న గడ్డిని మొత్తం క్లీన్ చేయొచ్చు ఈ మిషన్ హెల్ప్‌తో. అయితే ఈరోజు మా హస్బెండ్ క్లీన్ ఎలా చేస్తారు అన్నది ఈ ఫుల్ వ్లాగ్‌లో చూపించబోతున్నాను. షార్ట్ వీడియోలో నేను క్లీనింగ్ కోసం పెట్టలేదు. ఆ రోజు మిషన్ అన్‌ఫార్చునేట్‌గా స్టార్ట్ అవ్వలేదు. సో, ఈరోజు ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అన్నది ఈ వీడియోలో చూసేద్దాం.
గడ్డి కొట్టే డ్రెస్, గడ్డి కొట్టే షూ. వావ్!
ఎంత మంచిగా
గడ్డి కొట్టడానికి వెళ్తున్న గుణ.
ஒரு சைடு தான்.
ఈవినింగ్ టైమ్స్‌లో ఫుల్ వర్షం అవంతా పడుతుందని చెప్పి అరౌండ్ 11:00 ఈ టైంలో స్టార్ట్ చేశారనమాట. గడ్డి అంతా క్లీన్ చేద్దాము. మాకు ఇంటి వెనక మేము వేసిన ఫెన్స్‌కి మధ్యలో ఉన్న గ్యాప్‌లో కూడా మొత్తం వర్షం వల్ల చిన్న చిన్న చెట్లు అలా అన్నీ వచ్చేసాయి. అయితే ఇక్కడ చూడ్డానికి చూడండి ఆ చెట్లనేవి ప్లాంట్స్ లాగా కనిపిస్తున్నాయి కదా! కానీ అలా లేదు. లోపల లోపల బాగా పెద్ద చెట్లు లాగా అయిపోయాయన్నమాట. దీనివల్ల మా ఫెన్స్ కూడా చాలా ఖరాబయింది. మనం ఇంటి చుట్టూ వేసుకున్న ఫెన్స్‌లో చెట్లనేవి ఎక్కువైపోతాయి కదా! అలాంటప్పుడు దాన్ని బలవంతంగా కొడుతుంటే ఫెన్స్ అనేది లూజ్ అయిపోతది. ఇక్కడ చూసినట్లయితే ఒక చెట్టు మొత్తం ఫెన్స్ లోపల నుంచి రూట్స్ అన్నవి వచ్చేసాయి. దానివల్ల అది ఎంత కొట్టినా సరే అసలు అవ్వట్లేదు. అయితే ఫైనల్‌గా చెట్టునైతే కొట్టాం కానీ ఫెన్స్ లోపల ఆ చెట్టు అనేది ఇరుక్కుపోయి ఉండడం వల్ల అసలు దాన్ని బలవంతంగా కొడుతుంటే ఫెన్స్ చాలా వరకు లూజ్ అయిపోయింది. సో, ఈ వర్షాకాలం ఇలాంటివి ఇష్యూస్ ఉంటాయి. అంటే పక్కన మనకి ఖాళీ స్థలాలున్నప్పుడు కానీ, ఇంటిలో చెట్లు మెయింటైన్ చేసినప్పుడు కానీ ఇష్యూస్ అయితే ఉంటాయి. కాకపోతే అవి రాగానే క్లీన్ చేసుకునేటట్టు ఉండాలి. మా హస్బెండ్ డ్యూటీ వల్ల 3 మంత్స్‌కి ఒకసారి వచ్చినప్పుడు క్లీన్ చేయడం వల్ల ఈ ఇష్యూ అనేది జరుగుతుందనమాట. ఫుల్ ఎండ వల్ల చెట్లు కొట్టి మా హస్బెండ్‌కి దాహం వేస్తుంది పాపం. ఇంకా లాస్ట్ టైమ్ ఈ మిషన్ అయితే అస్సలు స్టార్ట్ అవ్వలేదు.
రిపేర్ చేశాడా నిన్న?
ఈసారి కూడా రిపేర్ చేయించి తీసుకొచ్చారనమాట. అయినా సరే ఆ మిషన్ అనేది అస్సలు స్టార్ట్ అవ్వట్లేదు. చాలా సార్లు దాన్ని లాగి, లాగి, లాగితే ఫైనల్‌గా అయితే అది స్టార్ట్ అయ్యింది. అయితే ఈ మిషన్ స్టార్ట్ చేసే ముందు పెట్రోల్ అన్నది ఫిల్ చేయాలి. ఈ మిషన్‌లోని ఒక బాటిల్ లాగా ఉంటుంది. దాని నిండా పెట్రోల్ ఫిల్ చేసి ఆ తర్వాత దాన్ని ఇట్లా మా హస్బెండ్ ఎలా అయితే బాడీకి బెల్ట్ లాగా హ్యాంగ్ చేసుకున్నారో అలా వేసుకొని గడ్డిని క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్‌లో అంటే చిన్న చిన్న చెట్లు, నార్మల్ గడ్డి కోసం అయితే చిన్న బ్లేడ్ అనేది సరిపోతుంది. ఇక్కడ చూసారా గడ్డి, ఆ చిన్న చెట్లు అన్నవి ఎంత క్లీన్గా క్లీన్ అయిపోయిందో. సో అలా అయిపోయిన తర్వాత అవి ఎండిపోయి పోతాయంట. ఆ తర్వాత మీరు పెద్ద చెట్లు అంటే కొంచెం మీడియం సైజ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ చూపిస్తున్న ఏరియా దగ్గర ఒక కత్తి అన్నది పెట్టాలి. అయితే నార్మల్ మిషన్తో చేసేటప్పుడు ఇలాంటి చిన్న ఏరియాస్కి చిన్న చిన్న గడ్డికి సూపర్గా క్లీన్ అయిపోతుంది. ఒకవేళ అలా క్లీన్ చేయకపోతే వర్షాకాలం వల్ల మనకి పాములు అనేవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కదా.
మా ఇంటికి garden సేవ్ చేయాలంటే చాలా కష్టం. Only my husband will do this all things. So మిషన్లో ఫస్ట్ పెట్రోల్ పోసి with the help of this wire పైకి లాగి స్విచ్ ఆన్ చేయాలి. ఈ ఏరియాలో గడ్డి క్లీన్ అవుతుంది కదా గుణ, ఇక్కడే కదా గడ్డి క్లీన్ చేసేది. బ్లేడా? ఈ బ్లేడా ఇప్పుడు పెడతావా దానిలో? ఓకే, you will insert. మ్యాండేటరీగా shoes, స్పెట్స్.
సో ఇక్కడ మా హస్బెండ్ ఆ ఫ్రంట్ ఏరియాకి ఒక పెద్ద చాకును అనేది ఫిక్స్ చేస్తున్నారు చూడండి. ఎందుకంటే మాకు ఇంటి పక్కన ఖాళీ స్థలం ఉంది, అందులో చెట్లు అనేవి ఎక్కువయ్యాయి కాబట్టి దీని హెల్ప్తో ఆ చెట్లన్నిటిని చిన్న చిన్న ప్లాంట్స్ అన్నీని కట్ చేస్తుంది అనమాట మిషన్ ప్రెజర్ వల్ల. అది ఎలా అంటే ఒక జనరేటర్ లాగా స్టార్ట్ అవుతుంది మిషన్ సౌండ్ అన్నది. ఆ ఫోర్స్కి మనకి ఏం పడకుండా ఐస్లో మనం ప్రొటెక్టెడ్గా గ్లాసెస్ కూడా పెట్టుకోవాలి. కానీ వాటిని కట్ చేసేటప్పుడు గ్లాసెస్తో పాటు షూస్ కూడా మ్యాండేటరీగా వేసుకోవాలి అనమాట. పక్కన ఎవరు ఉండకుంటే బెటరు, ఎందుకంటే ఆ ప్రెజర్ వల్ల కట్ చేసేటప్పుడు అవి పక్కన ఉన్న వాళ్ళ ఐస్లో కూడా పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అవి పడకుండా మనము ప్రొటెక్టెడ్ గ్లాసెస్, షూస్ అన్నవి వేసుకోండి. అండ్ అవుట్ఫిట్ కూడా దానికోసం స్పెసిఫిక్గా పెట్టుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ ఆ అవుట్ఫిట్ వేసుకోవటం వల్ల మనకి ఆ ఇచ్చింగ్, అన్కంఫర్టబుల్నెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంట్లో garden ఉన్న వాళ్ళు మెయింటైన్ చేయాల్సిన మెయిన్ మిషన్ అన్నమాట ఇది.
మళ్ళీ ఇంజన్ని స్టార్ట్ చేయాలి. పెట్రోల్ సరిపోతుందా? ఈ మిషన్కి పెట్రోలే కదా వాడతాం. ఓకే, సో ఇది మా బయట ఏరియా. ఇంటి పక్కన ఖాళీ ప్లాట్ ఉంది కాబట్టి ఎక్కువ చెట్లు ఉంటున్నాయి, చాలా ఇబ్బంది పడుతుంది. ఇంట్లోనే స్టార్ట్ చేస్తే ఇవ్వాల్సింది కదా, ఎండలో వచ్చి. అది కొంచెం తిన్నగా చేయడానికి కోసం అని బెండ్ ఉందంట, కనిపించలేదా? రిపేర్ చేయించారు కదా. ఎండ వల్ల ఇబ్బంది అవుతుంది అసలు.
ఎంత ఆన్ చేసినా అది ఆన్ అవ్వట్లేదు. సో మళ్ళీ రోజు అది ఆన్ అయినప్పుడు ఇంటి పక్కన చెట్లు ఎలా క్లీన్ చేస్తాం అన్నది చూపిస్తాను. తొక్కలో మిషను రిపేర్ చేయించి తీసుకొచ్చినా సరే ఆన్ అవ్వట్లేదు. జస్ట్ ఫర్ 3 months ఖరాబ్ అయిపోయింది. It's okay, leave it, will do next time. ఏ అసలు అవ్వట్లేదు. అయినా సరే మా హస్బెండ్ విననే వినరు. Try try until you get success అన్నట్టు. <laughs> It's okay Guna, next వీడియోలో పోస్ట్ చేస్తాను. People can understand us.
Repair చేసి తీసుకొచ్చిన తర్వాత కూడా అన్‌ఫార్చునేట్‌గా కొంచెం పని అయిన తర్వాత మళ్ళీ మిషన్ స్టార్ట్ అవ్వలేదు. మీరు చూస్తారు కదా వీడియోలో. సో, మళ్ళీ మిషన్ స్టార్ట్ అయ్యి మా పక్కన ఖాళీ స్థలంలో చిన్న చిన్న ప్లాంట్స్‌ని ఆ కత్తితో ఎలా కట్ చేస్తారు ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ బట్టి మన ఛానల్ మరింత మందికి సజెషన్‌లోకి వెళ్తుంది. సో, మన ఛానల్లో ఎక్కువగా ప్లాంట్స్‌కి సంబంధించినవి అలానే జవాన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. So, please do subscribe for our channel.